Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Hi sir.
Hi అండి.
Sir, last time ADHD గురించి అంటే ఏంటి, అలాగే వాటి సిమ్టమ్స్ ఏంటి అని కూడా క్లియర్గా తెలుసుకున్నాం.
రైట్.
కాకపోతే అసలు ADHD ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఉన్నప్పుడు వాళ్ళ బ్రెయిన్లో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, అసలు దీని ప్యాథాలజీ ఏంటి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైట్, ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. సో మనకు ఫస్ట్ అసలు బ్రెయిన్లో చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. మనకు లిటరేచర్ కూడా సరిగా లేదనమాట. అసలు ఏం జరుగుతుంది బ్రెయిన్లో అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఈ బ్రెయిన్ గురించి, ఈ డిసీజ్ గురించి అర్థం చేసుకోవాలంటే కొంచెం మనం ఫిజియాలజీకి, అనాటమీకి వెళ్తామన్నమాట. సో మనం ఫిజియలాజికల్గా, అనాటామికల్గా బ్రెయిన్లో డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి. మన బాడీలో ఎలా డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయో బ్రెయిన్లో కూడా మనకు డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయన్నమాట. సో ఆ డిఫరెంట్ పార్ట్స్ని కనెక్ట్ చేస్తూ కొన్ని నర్వ్స్ ఉంటాయి. సో ఆ బ్రెయిన్ పార్ట్స్ని ప్లస్ ఆ నర్వ్స్ని, ఆ డిఫరెంట్ బ్రెయిన్ పార్ట్స్ని కనెక్ట్ చేసే నెట్వర్క్ని మనము న్యూరల్ సర్క్యూట్స్ అంటామన్నమాట. ఇది ఒక సైడ్. సో ఈ న్యూరల్ సర్క్యూట్స్ పనిచేయాలి అంటే కొన్ని కెమికల్స్ రిలీజ్ కావాలి, దాన్ని న్యూరో మాడ్యులేటర్స్ అంటారనమాట. సో దీంట్లో ఏమవుతుందంటే కొన్ని ఈ న్యూరల్ సర్క్యూట్స్ అనేవి లేకపోతే ఈ న్యూరో మాడ్యులేటర్స్ అనేవి కొంచెం డిఫెక్టివ్గా ఉంటాయి. సో ఆ న్యూరల్ నెట్వర్క్స్ ఏంది, ఆ న్యూరో మాడ్యులేటర్స్ ఏంది, దాంట్లో ఏం చేంజెస్ అని మనం తెలుసుకుంటే అసలు ఇక్కడ ఏం జరుగుతుందని మనకు అర్థమవుతుంది అనమాట.
ఓకే.
సో బేసిక్గా మనకు రెండు నెట్వర్క్స్ ఉంటాయి, రెండు నెట్వర్క్స్ ఉంటాయన్నమాట. ఒకటి డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అని, ఒకటి టాస్క్ నెట్వర్క్ అని. సో డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అంటే ఏంటంటే బ్రెయిన్లో మీరు ఏం పని చేయట్లేదు, మీరు కామ్గా కూర్చున్నారు. సో ఈ కామ్గా కూర్చోవాలి అంటే a certain type of neural circuits పనిచేయాలి. లేదు మీరు ఏదైనా పని చేస్తున్నారంటే certain type of neural circuits పనిచేయాలన్నమాట. So కామ్గా ఉన్నప్పుడు అంటే మెయిన్గా మనకు 3 పార్ట్స్ ఉంటాయి బ్రెయిన్లో కోఆర్డినేట్ చేయడానికి. సో అది పలకడం కూడా కొంచెం కష్టము. ఫస్ట్ పార్ట్ ఏంటంటే డార్సిలేటరల్ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటారనమాట. ఇక్కడ ఉంటారు డార్సిలేటరల్ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటే ఇక్కడ ఉన్న పార్ట్. నెక్స్ట్ ఏంటంటే పోస్టీరియర్ సింగులేట్ కార్టెక్స్, కార్టెక్స్లోనే పోస్టీరియర్గా సింగులేట్ కార్టెక్స్ అని ఇది ఒక పార్ట్ ఉంటుంది అనమాట. సో తర్వాత లాటరల్ పెరైటల్ లోబ్. సో ఈ మూడు బ్రెయిన్ పార్ట్స్ ప్లస్ దీన్ని కలిసిన నెట్వర్క్ని మనము డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్స్ అంటాం. సో ఏదైతే మనం ఈ మూడు పార్ట్స్ చెప్పుకున్నామో, మనం డిఫాల్ట్గా ఉన్నప్పుడు ఈ మూడు ఒకటేసారి ఎగ్జైట్ కావాలి అంటే, సో 3 పార్ట్స్ అనేవి ఒక పార్ట్ ఎగ్జైట్ అయింది అనుకోండి, ఇంకో పార్ట్ కూడా ఎగ్జైట్ కావాలి, ఇంకో పార్ట్ కూడా ఎగ్జైట్ కావాలి. ఎప్పుడైతే దీంట్లో ఏ సింక్రనీ వస్తుందో, అంటే ఒక పార్ట్ ఎగ్జైట్ అయినప్పుడు రెండు పార్ట్లు ఎగ్జైట్ కావు, లేకపోతే రెండు ఎగ్జైట్ అయినప్పుడు ఇంకోటి ఎగ్జైట్ కాదు. సో ఆ సింక్రనీ పోతుందో, సో అప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే ఈ అజిటేషన్ కానీ కాన్సన్ట్రేషన్ లేకుండా పోవడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే ఈ సింక్రనీ లేకుండా పోవడం, ఇది డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్స్లో. నెక్స్ట్ మనకు టాస్క్ నెట్వర్క్ అని ఉంటుంది. ఈ టాస్క్ నెట్వర్క్ ఏం చేస్తుందంటే, సో మీరు డిఫాల్ట్గా ఉన్నప్పుడు మీ బ్రెయిన్ మొత్తం ఆలోచిస్తూ ఉంటుంది. So that is permitted. కానీ మీరు <clears throat> ఏదైనా ఒక పని చేసేటప్పుడు టాస్క్లో ఉన్నప్పుడు సో మీకు బయట నుంచి ఇన్పుట్ అనేది తక్కువగా ఉండాలి, ఎందుకంటే మీరు దీనిపైనే కాన్సన్ట్రేషన్ పెట్టాలి. అంటే ఈ డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ ఏది ఉందో, మీ బ్రెయిన్ వాండరింగ్, మీ బ్రెయిన్ ఏది ఉందో దాన్ని ఇన్హిబిట్ చేయాలి. సో ఈ టాస్క్ నెట్వర్క్ అనేది ఎగ్జైట్ కావాలి. సో <clears throat> ఒక సైడ్ డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్స్, ఒక సైడ్ టాస్క్ నెట్వర్క్ ఉందనుకోండి. టాస్క్ నెట్వర్క్ ఎగ్జైట్ అయినప్పుడు డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది డౌన్ఫాల్ కావాలి.
Downfall అవుతుంది.
డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది ఎగ్జైట్ అయినప్పుడు టాస్క్ నెట్వర్క్ అనేది ఇన్హిబిట్ కావాలన్నమాట. సో ఇది ఒక సీసా లాగా ఉండాలి. ఎప్పుడైతే ఈ సింక్రనీ పోతుందో, సో ఎప్పుడు రెండు ఒకటేసారి ఎగ్జైట్ కావడము, రెండు ఒకటేసారి డిప్రెస్ కావడము జరుగుతుందో వీళ్ళలో ఏంటంటే మిక్స్డ్ సిగ్నల్స్ వస్తాయి. అంటే కామ్గా ఉండాల్సిన దగ్గర వీళ్ళు అజిటేట్ అవుతారు, ఏదైనా ఒక పని చేయాల్సిన దగ్గర వాళ్ళకి ఎక్స్టర్నల్ ఇన్పుట్స్ వచ్చి వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్, అంటే ఒక పని పైన కాన్సన్ట్రేషన్ లేకుండా పోతుంది, అంటే వాళ్ళ మైండే బాగా అజిటేట్ అయిపోతుంది.
ఓకే.
సో ఇది ప్యాథాలజీ అక్కడ జరిగేది. ఇవి మనకు న్యూరల్ నెట్వర్క్స్, న్యూరల్ సర్క్యూట్స్ అంటాం. సో అక్కడ న్యూరో మాడ్యులేటర్స్ అంటే ఇవి మెయింటైన్ చేయడానికి కొన్ని కెమికల్స్ ఉంటాయి. మెయిన్గా ఇక్కడ యూజ్ అయ్యే కెమికల్ ఏంటంటే డోపమిన్ అంటాం.
ఓకే.
సో లో డోపమిన్ హైపోథసిస్ అంటారు. ఎప్పుడైతే డోపమిన్ తక్కువగా ఉంటుందో ఒక పర్సన్లో అప్పుడు ఈ చేంజెస్ వస్తాయి. సో నార్మల్ లెవెల్స్ డోపమిన్ ఉన్నప్పుడు నార్మల్గా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ డోపమిన్ తగ్గిపోతుందో సో ఈ ఏసింక్రనీ అనేది స్టార్ట్ అయ్యి వీళ్ళల్లో ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇది మెయిన్గా మనం చూసే ఇది.
ఓకే.
వీళ్ళు ట్రీట్ చేసేది కూడా ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి ఏదైతే ADHD ఉంటుందో, ADHD ఉన్న వాళ్ళకి మనకు డోపమైన్ ఇంక్రీజింగ్ సబ్స్టెన్సెస్ మెయిన్గా వీళ్ళకు కొకైన్ కానీ లేకపోతే స్ట్రీట్ డ్రగ్స్ ఉంటాయి కదా, సో వీళ్ళు ఇటువంటి వాళ్ళు ఎక్కువ వాటికి అలవాటు పడతారనమాట.
అవును.
వీళ్ళలో డోపమైన్ తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ స్ట్రీట్ డ్రగ్స్ తీసుకుంటారో ఈ డోపమైన్ లెవెల్స్లో పెరిగి వాళ్ళకు ఒక సింక్రనీ అనేది వచ్చి వాళ్ళకు ఒక కామ్నెస్ అనేది వస్తుంది అనమాట. ఆ కామ్నెస్ కోసము ఈ ADHD ఉన్న వాళ్ళు they will be mostly addicted to dopamine substance. ఏంటంటే మనకు స్పీడ్ అంటాము, లేకపోతే కొకైన్ అంటాము, లేకపోతే గాంజా అంటాము. ఏవైతే మనకు ఆల్మోస్ట్ అన్ని డ్రగ్స్, స్ట్రీట్ డ్రగ్స్ అన్నీ మనకు ఈ డోపమైన్ పెంచే పని చేస్తాయి అనమాట. సో వీళ్ళు ఇటువంటి చిల్డ్రన్ మామూలుగా దీనికి ఎక్కువ ఆకర్షితులు అవుతూ ఉంటారు.
ఆకర్షితులవుతారు.
ఎందుకంటే ఆ అజిటేషన్ తట్టుకోలేక ఎప్పుడైతే డోపమైన్ పెరుగుతుందో సో ఆ సింక్రనీ వస్తుందని ఆ సింక్రనీ కోసం ట్రై చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇది మనము both defect in neural networks and also that is neural circuits అంటాము. సో లో డోపమైన్ ఉండడం వల్ల వీళ్ళకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది అన్నమాట.
సర్క్యూట్స్లోను ఈ changes. Thank you sir.
Thanks అండి.